అనుకుంటున్నా అంటే నేను నిన్న అయినా కొట్లాట ఏదైతుందో నేను అప్పుడు క్యాంపస్లో లేను. ఆ వీడియోస్ నేను ఎప్పుడైతే మా ఇంట్లో ఉండి చూస్తున్నానో నాకు ఎలా అనిపించిందంటే యూనివర్సిటీ మేము ఈ పక్షులు ఏవైతున్నాయో పక్షులు జంతువులు అవన్నీ మాలో ఒక పార్ట్ అన్నట్టు మేము అనుకుండే. కానీ యూనివర్సిటీ ఇదంతా తీసేస్తున్నప్పుడు ఆ బుల్డోజర్స్ వచ్చినప్పుడు అరే మాకు ల్యాండ్ పోతుంది అన్నది ఒక సైడ్, ఇంకో సైడ్ అరే మనతోనున్న ఇవి ఇవి మన పార్ట్ ఇప్పుడు అవన్నీ ఎట్ వెళ్ళిపోతాయి అన్న ఒక క్వశ్చన్ రేజ్ అయింది. అప్పుడు నాకు ఆ వీడియో ఎప్పుడైతే పికాక్స్ గురించి మార్నింగ్ సౌండ్ అది ఎప్పుడైతే మార్నింగ్ పెట్టా నైట్ ఇది అయిందంతా ఆ వీడియో నేను మార్నింగ్ చూసిన అప్పుడు అనిపించింది అరే అవి ఇంతగానం ఏడుస్తున్నాయి మనకి ఇంత మనసు కూడా లేకుండా పోతుంది అన్నట్టు. ఎప్పుడైతే పోలీస్ వాళ్ళు వచ్చి నిన్న జరిగిన సిచ్యువేషన్లో ఆడపిల్లల్ని కానీ బాయ్స్ని కూడా ఇష్టం వచ్చినట్టు ఇట్లా పశువులను మనం చంపడానికి వేసినప్పుడు ఇట్లా నూకుతామా, అట్లా నూకినట్టు నూకుతున్నారు అంటే వాళ్ళకి దెబ్బ తాకుతుందా ఏమైతుంది అసలు నువ్వు ఎందుకు చేస్తున్నావు అని పోలీస్ వాళ్ళకి కూడా అసలు ఏం లేదు. అండ్ సేమ్ ఇట్లానే ఫస్ట్ పార్టీస్ అన్ని పక్కకు పెట్టి చూస్తే ల్యాండ్ పార్టీస్ ఇవన్నీ పోతున్నాయి, మన మానవత్వం ఎట్టుపోతుంది, మనం ఏమైతున్నాం అసలు ఇంత అవుతుంది ఏదన్నా అసలు పిల్లలకు కూడా పిల్లలు కాదు పెద్దలకు కూడా ఇంత అవుతుంది వాళ్ళు కొట్లాడుతున్నారు మనం ముందుకొచ్చి ఒకటి ఫార్వర్డ్ ఇద్దామన్నట్టు ఏం లేదు. ఎట్లా అంటే వాళ్ళు కొట్లాడుతున్నారు కదా చూద్దాం ఏమవుతుందో, వాళ్ళ పార్టీ చేస్తుంది మేము రాము అది వాళ్ళది, అట్లా కాకుండా మన లోపల మానవత్వం ఏమవుతుంది. ప్రొఫెసర్ సాయిబాబా ఉన్నారు, ఆయనది కూడా ఆయన కేసులో కూడా ఎంత అన్యాయం జరిగింది ఎవరన్నా అసలు అది ఎట్లా అందరికీ తెలుసు కానీ ఏం చేయలేకపోయినాం. ఇప్పుడు కూడా అలానే ఉంది, మనం మాట్లాడకపోతే ఏది మాత్రం బయటికి రాదు. మా మమ్మీ ఒక్కటే చెప్తుంటది ఎప్పుడు, మన చేతిలో విద్య, పైసలు ఉండాలి, పవర్ ఉండాలి, ఈ మూడు లేకపోతే మన మాట ఎవ్వరు వినరు అని. ఇది అలానే అనిపిస్తుంది ఇప్పుడు నాకు చూస్తుంటే. అందుకే మనం మన వచ్చే తరాలను కూడా ఫస్ట్ మనం పోరాడాలి అన్నది చెప్పాలి. వాళ్ళు ఎవరో వచ్చి మన కోసం పోరాడుతుంది అన్నది కాదు, మనం ఫస్ట్ పోరాడాలి, మనకు ఆ ధైర్యం ఉండాలని మనం నేర్పాలి. ఫస్ట్ మానవత్వం నేర్చుకుందాం, తర్వాత అన్నిటి గురించి పోరాడదాం.
Thank you beta, thank you అందరికీ.